మన subscribers అంటే ఆ మాత్రం ఉంటది. మామూలుగా బ్లెస్ చేయలేదుగా. మా చెల్లి స్టాక్ అయిపోయిందని మళ్ళీ స్టాక్ తీసుకెళ్ళడానికి వచ్చింది. అంటే తన కష్టం కూడా ఉందనుకోండి, కాకపోతే మన కష్టానికి మన అనుకున్న వాళ్ళ ఆశీర్వాదం కూడా ఉంటే ఇంక తిరుగుండదు. సో అమ్మ వాళ్ళు వచ్చారు, బయటికి వెళ్ళాలి కాబట్టి నేనైతే పిల్లలకి హడావుడిగా లంచ్ బాక్సులు ప్రిపేర్ చేసేస్తున్నా. పిల్లలకి బాక్సులు కట్టేలోపు పాలు కూడా చల్లారిపోయాయి. ఇంకా పాలు మట్టి పాత్రలోకి ట్రాన్స్ఫర్ చేసేసి తోడు పెట్టేశాను.
హాయ్ ఫ్రెండ్స్, మా అమ్మాయికి జడేస్తున్నాను.
మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు.
Hi friends.
ఏం చేస్తున్నారు?
మా అమ్మాయికి జడేస్తున్నాను.
మా నీతో కూడా ఛానల్ పెట్టిస్తాను.
నాకు తెలిసి మన జనరేషన్ మదర్స్ అందరూ మాక్సిమం ఇన్నోసెంట్ మదర్సే. వాళ్ళకి ఒక స్మార్ట్ ఫోన్ తెలీదు, వాట్సాప్, ఇన్స్టాగ్రామ్, ఈ చెత్త, ఈ గోల ఏ ఉండదు. మన పిల్లలకి అలా అనుకునే ఛాన్స్ లేదులేండి, మనం అంత ఇన్నోసెన్స్ కాదు కదా. ఇంట్లో పని అయిపోయాక ఇంకా మేము రెడీ అయిపోయాము. లాస్ట్ టైం తెచ్చిన శారీస్ లో ఒకటి డ్యామేజ్ వచ్చింది, అది రిటర్న్ తీసుకుంటా అన్నారు. సో అది కూడా తీసుకెళ్తున్నాం. ఇవి పొలంలో చెట్టు జాంకాయలు, అమ్మ వచ్చేటప్పుడు తెచ్చింది, చాలా స్వీట్ గా ఉన్నాయి అసలు.